అన్న ఇది 5 నెలలు మీద ఉందన్న సుడి, 5 నెలలే పెట్టుకోండి, 5 నెలలు మీద ఉంది సుడి. జాఫరాబాది హెవీ సైజ్ గేదె, పెద్ద dairy farm అన్న. ఇది పచ్చి మీద 18 లీటర్ ఇచ్చిందని అన్నాడు డైరీ అతను. 18 లీటర్ ఇచ్చిందంట. 5 నెలలు మీద ఉంది సుడి, పచ్చి మీద 18 ఇచ్చింది అన్నాడు. చాలా పెద్ద dairy farm అన్న. ఇంకోటి ఏంటంటే ఇగో ఈ dairy farm గురించి కూడా చెప్తా. ఇగో చాలా పెద్ద dairy farm అన్న బర్రె. ఇది చైన్ కట్టేసిర్రు, ఇది చైన్ కట్టేసిర్రు, ఇక్కడ చైన్ కట్టేసిర్రు. కొంచెం పెట్రోల్ ఈరోజు పోస్తే సెట్ అయిపోతుంది. చాలా మంచి పెద్ద dairy farm ఇది. 18 లీటర్ పాలు ఇచ్చింది, కానీ మనం 5-5 లీటర్ చెప్తున్నాము. ఇది ఇప్పుడు వచ్చేసి 5 నెలలు మీద ఉంది అన్నాడు సుడి డాక్టరు. మనమైతే 5 నెలలే చెప్తున్నాము. 5 నెలలు మీద ఉందంట. దీని ధర వచ్చేసి 1,05,000 చెప్పిన, 1,05,000 చెప్పిన. బర్రె బాగుంది, హెవీ సైజు, పెద్ద డైరీ ఫామ్ది. ఇప్పుడు ఈంతే మూడో ఈత ఉంటుంది బర్రె, మూడో ఈత ఉంటుంది బర్రె. బర్రె చాలా పెద్ద డైరీ ఫామ్ అన్న, మరీ మరీ చెప్తున్నా, చాలా పెద్ద డైరీ ఫామ్ది బర్రె. చైన్ కట్టేస్తారు అక్కడ, మీకు చూపించిన కూడా. అది ఒక్కటే ప్రాబ్లం తప్ప ఇంకేం లేదు. అది ఏముంది, జస్ట్ స్ప్రే కొట్టి జర అది పెడితే అయిపోతుంది. పెద్ద గేదె అన్న, చాలా పెద్ద గేదె. ఓకేనా? 5 నెలలు మీద ఉందన్నాడు డాక్టర్. మనమైతే 5 నెలలే చెప్తున్నాం అన్న. 5 నెలలు మీద ఉందన్నాడు డాక్టరు, 5 నెలలే చెప్తున్నాం. బర్రె చాలా పెద్దగా ఉంది. ఓకేనా? 1,05,000 చెప్తున్నా, 1,05,000. 18 లీటర్ పాలు ఇచ్చింది కానీ మనం 5-5 లీటర్ చెప్తున్నాం.